మీరు కోటీశ్వర్లు అవ్వాలంటే రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక క్యాండిల్ తీసుకొని, క్రియేషన్ బుక్ ఒకటి తీసుకొని, ఈ క్యాండిల్ వెలిగించి, ఆ వెలిగించిన తర్వాత జవ్వాది పొడి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఇది కొంచెం ఆ క్యాండిల్ పై చుట్టూ పేర్చేసి అది వెలిగించి, మీరు అమ్మాయిలైతే బొట్టు పెట్టుకుని, అబ్బాయిలైతే ఎవరైనా సరే మొహానికి రాసుకుని ఆ మొక్కుకు స్మెల్ చూసి చూపించి, మీరు రేపటి భవిష్యత్తుని ఏం కోరుకుంటున్నారు, జాబ్ కోరుకుంటున్నారా, డబ్బు కోరుకుంటున్నారా, జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారు, దాన్ని ఒక స్టోరీ కింద రాయాలి. ఎలా రాయాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఆగస్టు మూడవ తారీఖున సండే ఆదివారం హైదరాబాద్లో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే లైఫ్ మారాలి, నెగిటివ్ ఎక్కువైపోయి జాబ్లో ఇబ్బందులు, లేకపోతే బిజినెస్లో లాస్ రావటాలు, లేదా బిజినెస్ చేయాలన్న ఆలోచన కూడా రాకపోవటాలు, ఆ ఇన్వెస్ట్మెంట్ అందకపోవటాలు, ఉన్నతంగా ఎదగాలి, ఆ మెట్రోస్ నగరాల్లో ఆ లైఫ్ లీడ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆ కష్టాలను తలుసుకుంటూ ఉంటారు చాలా మంది, ఎన్నో మిస్టేక్స్ చేస్తుంటారు. కానీ మెడిటేషన్ చేస్తున్నాను, అన్ని చేస్తున్నాను సార్, నాకు రావట్లేదంటారు. ఒక గురువు ద్వారా ప్రాపర్గా నేర్చుకోకుండా ఒక డేని గడపటం అనేది ఎక్కువ శాతం నెగిటివ్తో గడుపుతుంటారు. ఎప్పుడైతే గురువు ద్వారా నేర్చుకోలేదో, ఏ సమయంలో డే మొత్తాన్ని ఒక క్రమశిక్షణగా, ఒక టైం టేబుల్గా ఎలా కేటాయించాలి, ఆ మైండ్ సెట్ని ఎట్లా మార్చుకోవాలి, ఎలా క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, ఎక్కడ తప్పులు చేస్తున్నాం, ఎక్కడ మైండ్ ని అక్కర్లేని వాటి మళ్ళిస్తున్నాం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పటికీ కూడా లైఫ్ చేంజ్ కాదు, మళ్ళా పెద్ద ఎత్తున నెగిటివ్నే ఆకర్షిస్తుంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. ఈ క్లాస్ లో మనం ఆగస్టు మూడో తారీఖు సండే హైదరాబాద్ లో జరిగే ఈ క్లాస్ లో లైవ్ లో మనం డైరెక్ట్ గా గురువు ఎదురుగా వాళ్ళ చేత డే మొత్తం ఎలా ఉండాలో అడ్వాన్స్డ్ మెడిటేషన్ చేపిస్తాం, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ చేపిస్తాం. వారిలో పెరిగిపోయిన నెగిటివ్ రిమూవ్ అవటానికి, ఆ మైండ్ సెట్ చేంజ్ అయ్యి మనసు విశ్వంతో కనెక్ట్ అవటానికి, ఆ లోపల పెరిగిపోయిన ఆ నెగిటివ్ అనే చెత్తను రిమూవ్ చేయటానికి ఆత్మశుద్ధి ఎలా చేసుకోవాలో తెలియచే ఆ కార్యక్రమం హోపోనోపోనో చేపిస్తాం. క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలో ఇంక ఎన్నో విషయాలు ఉంటాయి. పర్సనల్ గా ఒక కోటీశ్వరుడు అవటానికి ఆ విశ్వశక్తితో ఏ సమయంలో మాట్లాడాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, ఎన్నో విషయాలు ఇందులో నేర్చుకోవడం జరుగుతుంది. ఒక సెలబ్రిటీ కావాలన్నా, ఒక రియల్ ఎస్టేట్ అధినేత కావాలన్నా, ఏది కావాలన్నా ఎలా మాట్లాడాలి, ఎలా అఫర్మేషన్స్ రాసుకోవాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ప్రతిదీ క్షుణ్ణంగా నేర్పించడం జరుగుతుంది. ఒక్కొక్క క్లాసు డిఫరెంట్ గా ఉంటుంది. అలాగా ఈ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నా లైఫ్ చాలా నుంచి ఇబ్బందిగా ఉంది, కొనుక్కోవాల్సింది కొనుక్కోలేకపోతున్నాను, లేదా స్థలమో ఇల్లు అమ్ముడవటమో, లేకపోతే ఏదన్నా అవట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఆ నెగిటివ్ ఉండడం ద్వారా అలా జరుగుతుంది. ఒక జాబ్ పొందలేకపోతుంటారు, అనుకున్న లైఫ్ లీడ్ చేయలేకపోతుంటారు. అన్నిటికీ ఆటంకాలుగా నెగిటివ్ అనే శక్తి పెద్ద ఎత్తున పెరిగిపోవటం ద్వారా ఏ పని చేసినా పూర్తి కాదు. దాన్ని తొలగించడానికి ఏం చేయాలి, ఇంకా అద్భుతంగా విష్ణుతో ఎలా కనెక్ట్ కావాలి, ఇలాంటి అనేక విషయాలు లైవ్ లో నేర్పించడం జరుగుతుంది. లాస్ట్ లో one to one special healing prayer, విడిగా సీక్రెట్ గా ఒక్కొక్కరితో మాట్లాడి వాడి వాళ్ళు చెప్పే సమస్య ఇతరులు వినకుండా వాళ్ళకు మాత్రమే రెమెడీ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీకు కావాలని కాంక్ష కోరిక ఉన్న వాళ్ళు మాత్రమే ఈ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి నెల మనం ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు దాకా జనరల్ గా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ నేర్పిస్తూ ఉంటాం. అయితే ఈ ఆగస్టు మూడో తారీఖు సండే ఆదివారం హైదరాబాద్ లో క్లాస్ ఉండడం ద్వారా స్పెషల్ క్లాసు దాన్ని ఆరో తారీఖు నుంచి పదో తారీఖు దాకా మార్చడం జరిగింది. ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే జూమ్ లింక్ ద్వారా ఈ మెడిటేషన్ క్లాసెస్ కి జాయిన్ అవ్వచ్చు. దానికి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. రోజుకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరు దాటి ఆ టైం బట్టి ఎక్కువగానే ఉంటుంది, ఆరు దాటి ఉంటుంది. అయితే ఒక్కొక్క రోజు ఒక సబ్జెక్ట్. నెగిటివ్స్ రిమూవ్ అవటానికి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి మీరు కోరుకున్న జాబ్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, ఆ ఇంట్లో సమస్యలు కానీ తీరిపోయేలాగా, అప్పుల నుంచి బయటపడేలాగా రోజుకు ఒక సబ్జెక్ట్తో ఐదు రోజుల పాటు స్పెషల్ గా ఉంటుంది. ఆన్లైన్ క్లాసెస్ కి అటెండ్ అవ్వాలి, ఫిజికల్ గా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, డైరెక్ట్ గా రాలేని వాళ్ళు, చాలా దూరంలో ఉన్న వాళ్ళు, అవకాశం ఉండని వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ వినియోగించుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఆగస్టు ఆరో తారీఖు నుంచి ఆగస్టు పదవ తారీఖు దాకా జరిగే క్లాసెస్ కి ఆగస్టు ఆరు లోపు అంటే ఐదో తారీఖు సాయంత్రం వరకు బుకింగ్ సమయం ఉంటుంది. ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఆన్లైన్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉంటే అది బుక్ చేసుకోండి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా పర్సనల్ క్లాసెస్, విడిగా one to one classes, direct గా ఆఫీస్కి వచ్చి నేర్చుకునే క్లాసెస్ ఎన్నో ఉంటాయి. మీరు మాత్రమే విడిగా నేను స్పెషల్ గా సపరేట్ గా నేర్చుకోవాలన్నా కూడా మీరు నేర్చుకోవచ్చు. డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు. దేనికైనా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఏ సమస్యకైనా సరే మనం పరిష్కారం చెప్పడం జరుగుతుంది. దాని నుంచి బయటపడేలాగా మీరు కోరుకున్న విధంగా ఆ లైఫ్ ఉండేలాగా ఎట్లా చేయాలో నేర్పించడం జరుగుతుంది. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఒక కోటీశ్వరుడు అవ్వడానికి మనం ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రత్యేక సమయం కేటాయించి క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకోవాలి, ఆ కోరికలు అన్ని కూడా ఆ బుక్ లో ఎంత ప్రేమగా ఎట్లా రాసుకోవాలి. కోటీశ్వరుడు అవ్వాలనే కాంక్ష ఉంటుంది, కాకపోతే లోపల భయం ఉంటుంది చాలా మందికి, నెగిటివ్. ఆ భయం ఏం చేస్తుంది? ఆ మరణానికి కారణమవుతుంది. జీవితానికి ఎదుగుదల లేకుండా, డబ్బు రాకుండా, ఆరోగ్యం కూడా పాడేలా చేస్తుంది ఆ భయం. ఫస్ట్ మనం చేయాల్సిన అర్జెంట్ పని ఏంటంటే, మీకు అలా భయం, ఆందోళన లోపల ఏంటో ఒక దిగులు లాంటిది ఉంది అంటే దేంట్లోనూ విజయం సాధించలేరు. దానికి ముందుగా నెగిటివ్ ఎక్కువైందని అర్థం. దాన్ని కళ్ళుప్పుతో, సముద్రపు కళ్ళుప్పుతో మీ మదర్ చేతనో, నాన్నమ్మ చేతనో, అమ్మమ్మ చేతనో, పెద్దవాళ్ళ చేతనో దిష్టి తీపిచ్చేసుకుని పడేయించుకోవాలి కళ్ళు. లేదు అలా అవకాశం లేదు, నేను ఒంటరిగా ఉంటున్నాను సార్, మెట్రో సిటీస్లో, పీజీలో, ఎక్కడో ఆ జాబ్ నిమిత్తమో లేకపోతే విదేశాల్లో ఉంటున్న వాడు వాళ్ళకి వాళ్ళే స్వయంగా తీసుకుని పడేసి ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని, లేకపోతే స్నానం చేసేసి ఫ్రెష్ అయిన తర్వాత ఈ జవాది పొడి తీసుకుని చక్కగా ఆ స్మెల్ పీల్చినప్పుడు మీ ఆత్మ, అమ్మాయిలు అయితే ఇక్కడ బొట్టు పెట్టుకుని, అబ్బాయిలు అయితే ముక్కు దగ్గర మొహం రాసుకుని, చేతులు కూడా ఇట్లా తీసుకుని ఆ స్మెల్ వాసన చూడటం ద్వారా అప్పటిదాకా ఉన్న డిప్రెషను, అప్పటిదాకా ఉన్న పెయిన్, ఒకలాంటి ఇరిటేషను, చిరాకు అంతా మాయమవుతుంది ఆ స్మెల్. ఇది ఒరిజినల్ స్మెల్ కాబట్టి చాలా రిలీఫ్ వస్తుంది అనమాట. ఆ నైట్ అంతా కూడా మీకు చాలా తాజాగా ఉంటుంది. అంటే మైండ్ చేంజ్ అవటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే మీరు ఏం చేస్తారు, డిప్రెషన్ గా, లోన్లీగా, ఒకలాగా ఇది కోల్పోయినట్టుగా రన్ అవుతా ఉంటుంది. అది నెగిటివ్. అది రన్ అవుతా ఉంటే ఏమవుతుంది, దాన్నే మళ్ళీ మీరు ఆకర్షిస్తారు ప్రతి రాత్రి కూడా. చూడండి, అక్కర్లేని వాటిని ఆకర్షిస్తారు. ఈ ఈ ఈ రోజు లోన్లీగా చాలా మందికి ఆ ఇరిటేషన్, కోపం, లేకపోతే అసంతృప్తి, చిరాకు, లేకపోతే డిప్రెషన్కి వెళ్ళిపోవటానికి కారణం ఏంటి? వాళ్ళు కోరుకున్నది రాలేదు, ఏదో ఆశించారు, అది అవ్వట్లేదు. లేకపోతే ఒక జాబ్కి ట్రై చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ కూడా ఫెయిల్ అవుతున్నారు. కారణం ఏంటి? మళ్ళా భయపడుతున్నారు వాళ్ళు, ఇంకో కంపెనీకి వెళ్తే వాళ్ళు రిజెక్ట్ చేస్తారేమో, నేను సరిగ్గా సమాధానం చెప్పలేనేమో. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నంత కాలం ఎందులోనైనా మీరు రాణించలేరు, ఫెయిల్ అవుతూ ఉంటారు. నాకేం తక్కువ? మీరు గతంలో ఏదో ఒక మంచి పనులు చేస్తుంటారు, అన్నిట్లో విజయం సాధించుంటారు. దాన్ని వదిలిపెట్టేసి ఇక్కడ ఎవరో సంథింగ్ ఒక వ్యక్తి వద్దన్నాడనో, వద్దందనో అమ్మాయి ఎవరో, లేకపోతే ఏదో ఒక వాళ్ళ పర్సనల్ సమస్యలు ఉంటాయి, వాటి మీద దృష్టి పెట్టేస్తుంటారు. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక విజయం సాధించిన తర్వాత మీ వెనకాలే అందరూ వస్తారు. మీరు ఆ కిందే ఉండి ఆ మెట్లు ఎక్కకుండా కిందే ఉన్నంతకాలం మీరు ఎవరికి కనిపించరు, మిమ్మల్ని ఎవరికి చూడరు. ఒక కోటీశ్వరుడు అయిన తర్వాత వద్దనే కొలిది మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు జనాలు. ఎందుకని ఎంప్లాయ్మెంట్ ఇస్తారనో ఏదో ఒకటి చేస్తారు. ఇక్కడ మీరు ఈ మైండ్ గేమ్ అనేది చేంజ్ చేసుకోవాలి. పేదవాడిగా ఉన్నంతకాలం ఎవరో విలువ ఇవ్వరు. ఈ ప్రపంచాన్ని డబ్బే శాసిస్తుంది, డబ్బే నడిపిస్తుంది. చాలా చోట్ల ఈ డిప్రెషన్ లో ఉన్నవాళ్ళు, ఈ బాధలో ఉన్నవాళ్ళు ప్రతి రాత్రి ఏడుస్తుంటారు. వీళ్ళు ఏం కోరుకుని ఉంటారు, ఏం వినుంటారు, ఏం అనకూడదని ఉంటారు, ఏం మంచి వాళ్ళు ఎవరూ లేరు, అంతా చెడ్డవాళ్లే, అందరూ మోసం చేసేవాళ్లే, డబ్బేం చేసుకుంటారు, అంతంత సంపాదిస్తున్నారు, ఏం చేసుకుంటారు వీళ్ళు, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తారు, అందుకే నాకు డబ్బు అంటే ఇష్టం లేదు.
నువ్వు డబ్బంటే ఇష్టం లేదన్నప్పుడు, డబ్బు ఏం చేసుకుంటారు అన్నప్పుడు నువ్వెందుకు డిప్రెషన్లో ఉన్నావు? ఆ డబ్బు లేకపోవటం ద్వారానే కదా. ఇక్కడ తెలివైన ఆలోచనలు చేయకుండా తెలివి తక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అనేది. ఒకసారి గురువు ద్వారా నేర్చుకోకపోతే నేను పట్టిందే కరెక్ట్ అనే వితండవాదంతో ఉంటారు చాలా మంది. డబ్బు లేకపోతే ఒక ఐదు రోజులు, వారం రోజులు, ఒక రోజు అంతా గడిపి చూడండి ఎలా ఉంటుంది. అదే మీ దగ్గర డబ్బు పెద్ద మొత్తంలో ఉన్నప్పుడు ఆ ఎనర్జీ ఎలా వస్తుంది? హుషారు వస్తుంది. ఎందుకు? ఏదైనా కొన కొంటాను, నాకు కావాల్సింది కొనుక్కోగలను అనే అలా ఆలోచన, కోరిక. అది అడ్వాన్స్డ్ లేటెస్ట్ మొబైల్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, పట్టు చీర కావచ్చు, నగలు కావచ్చు, కారు కావచ్చు, బైక్ కావచ్చు, ఇల్లు కావచ్చు. ఇవన్నీ కోరికలు. ఈ కోరికలు కోరుకోవటం తప్పేమి కాదు. ఇక్కడ మీరు న్యాయబద్ధంగా విశ్వశక్తిలోకి ఆ కోరికలు అనే ఆ మోజు అనే దాన్ని మీరు పంపించాలి. నేను చాలా బాగుంటాను, నేను చాలా చక్కగా మాట్లాడతాను, నాలో అంతులేని తెలివితేటలు ఉన్నాయి, ఇవన్నీ ఎవరికైనా నష్టమా మీరు అనుకోవటం ద్వారా? చాలా మంది అంటారు అలా అనేసుకుంటే వచ్చేస్తాయా, ఇంకెందుకు అందరూ అనేసుకుంటే, నీకు ఆ టాలెంట్ లేదు అనేవాళ్ళని కూడా చెడగొడుతూ ఉంటారు. ఏ అట్లా నమ్మకం, అట్లా ఎట్లా జరుగుద్ది? సరే అలా జరగదు, ఎట్లా జరుగుద్ది నువ్వు చెప్పు. ఒక వ్యక్తి బాగుపడుతుంటే కిందకి లాగేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే నెగిటివ్ పీపుల్స్ వాళ్ళంతా కూడా. వీళ్ళు ఏం చేస్తుంటారు, ఆ గురువు అలా చెప్పారని వాళ్ళకి చెప్పేస్తుంటారు. నువ్వు కోరుకునే కోరికలు నీకు తప్ప ఎవరికీ తెలియకూడదు, అవి ఇంప్లిమెంట్ కావు. ఒక సైంటిస్ట్ ల్యాబొరేటరీలోకి వెళ్తే కొన్ని నెలల పాటు పరిశోధనలు చేసి ఒకటి కనిపెట్టిన తర్వాత బయటకు వస్తాడు. రోజు వచ్చి నేను హైడ్రోజన్ ఫాస్ఫరస్ కలిపితాను, ఇట్లా మండింది, అట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది అని ఏది చెప్పడు. ఒక రోండా బర్న్ కూడా గొప్ప గొప్ప వాళ్ళు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంతా కూడా సీక్రెట్ గా విజయాలు దాన్ని సాధించిన తర్వాత ప్రపంచానికి చెప్పారు. మీరేం చేస్తుంటారు, చాలా మంది ఊరికూరికి అన్ని చెప్పేస్తుంటారు. నేను గురువుని అడిగాను ఇట్లా చెప్పారు. వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ లో వాళ్ళు కూడా రావు, కనీసం తెలియని కూడా తెలియదు. వాళ్ళు ఏంటారు, వెంటనే నవ్వుతారు. ఎందుకు? వాళ్ళకి తెలిసింది అదొకటే. వాళ్ళు తెలిసిన సత్యం ఏమంటారు, వాళ్ళు వెళ్ళి పని చేయాలి, లేకపోతే దేవుణ్ణి అడగాలి. ఊరికే ఎందుకు వస్తాయంట, నువ్వు అడిగి చూడు దేవుణ్ణి. ఎన్ని సంవత్సరాల తరబడి ఆ దేవుణ్ణి పూజిస్తున్న వాళ్ళు ఒక్కడన్నా కోటీశ్వరులు అయ్యారా? ఎన్ని సంవత్సరాల పాటు ఆ కూలి పనులు చేస్తున్న వాడు కూలి తప్ప, ఆ ఇల్లు గడవటం తప్ప ఒక ఇల్లు కట్టారా? పెద్ద స్థాయిలోకి వెళ్ళారా? మీరే చూడండి. ఒక ఆలోచన, ఒక క్రియేటివిటీ, స్మార్ట్ ఆలోచన కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఐడియా కొన్ని వందల కోట్లకు అమ్ముతారు. ఇవంతా వాళ్ళకి తెలియదు. ప్రపంచ కుబేరులు ఎలా సంపాదించారో ఏ రోజు వాళ్ళ గురించి ఆలోచించరు. వాళ్ళంత ధనవంతులు ఎలా అయ్యారో తెలుసుకోవటానికి ట్రై చేయరు. నెగిటివ్ పీపుల్స్ ఏం చేస్తారు, ఎవడు దివాళా తీశాడో, ఎవడు కష్టాలకు వెళ్ళిపోయాడో, ఎవడు నష్టపోయాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా ఆ నష్టాన్ని తెలుసుకుంటా ఉంటారు, ఆ కష్టాలను తెలుసుకుంటా ఉంటారు. అందుకే వాళ్ళకి కష్టాలే వస్తూ ఉంటాయి. చూడండి, ఒక విజయం సాధించిన వ్యక్తిని వదిలిపెట్టేసి అపజయాన్ని పొందిన వ్యక్తి చుట్టూ తిరుగుతుంటారు. ఆ అపజయం ఎందుకు జరిగింది, అమ్మో నాకు జరుగుద్దేమో దాన్ని ఆకర్షిస్తూ ఉంటారు. ఇవన్నీ పక్కన పెడితే ప్రతి రాత్రి మీరు ఏం చేయాలంటే క్రియేషన్ బుక్ తీసుకోండి, మీకు నచ్చిన నోట్స్ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో మీరు ఒక టేబుల్ మీద పెట్టుకుని మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. ఆ రూమ్ ఆ రూమ్ లో మీరు ఏం చేయాలి, ఆ రూమ్ అంతా సువాసన వచ్చేలా చూసుకోవాలి. చిందరవందరంగా గందరగోళంగా కాకుండా నీట్ గా మీ మైండ్ కి హ్యాపీనెస్ ఇవ్వాలి. ఆ రూమ్ ని అలా ఫ్రెష్ గా తయారు చేసుకోవాలి. మీరు ఫ్రెష్ అయిపోవాలి. స్నానం చేసిన తర్వాత చక్కగా జోవాది పొడి రాసుకుని చాలా ప్రేమగా ప్రశాంతంగా మీరు మీకు నచ్చిన బట్టలు వేసుకుని ఈ బుక్ తీసుకుని ఈ క్యాండిల్ వెలిగించాలి. ఈ క్యాండిల్ వెలిగించే ముందు ఏం చేయాలి, ఈ జవ్వాది పొడిని దీని చుట్టూ ఈ ఖాళీలో పెట్టేసి అప్పుడు వెలిగించాలి. వెలిగించి మీ కోరిక క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. ఎలా రాస్తారంటే, సపోజ్ మీరు బుక్ ఓపెన్ చేశారు. ఈ బుక్ ఓపెన్ చేసేటప్పుడు మీరు ఈ జవాది పొడిని ఈ బుక్ రాసే ప్లేస్ లో కూడా కొంచెం జల్లాలి. అట్లా జల్లినప్పుడు ఈ బుక్ కూడా ఒక మంచి స్మెల్ వస్తుంది. మీ మైండ్ మీరు ఆల్రెడీ మొహానికి రాసుకున్నది కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ రాసేటప్పుడు నెగిటివ్ చుట్టుపక్కల ఉన్నది కూడా పారిపోతుంది ఈ స్మెల్కి. నెగిటివ్ శక్తికి ఏం కావాలి? బ్యాడ్ స్మెల్ కావాలి. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను. మీ ఇంట్లో బ్యాడ్ స్మెల్ వస్తుందంటే దుష్ట శక్తులు ఉన్నారని అర్థం. మంచి స్మెల్ వస్తుందంటే ఏంజల్స్ ఉన్నారని ఒకటే అర్థం, ఇంక వేరేది ఏం లేదు. బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు ఏం చేయాలి? ఇల్లు అంతా శుద్ధి చేసేయాలి. కళ్ళుప్పుతో ఒక రెండు గుప్పళ్ళు బకెట్ నీళ్ళలో వేసి ఒక్కొక్క రూము ఆ బ్లాక్ గా వస్తుంది నీళ్లు అంటే ఖచ్చితంగా నెగిటివ్స్ ఉన్నట్టు. ఎంత నీట్ గా ఉందో వాటర్ నెగిటివ్స్ లేనట్టు. ఆ వాటర్ బాగా మురికైపోయి నల్లగా వచ్చేస్తుందా, అంత దారుణంగా నెగిటివ్ ఉన్నట్టు అర్థం. అదొకటే గుర్తుపెట్టుకోవాలి. అలా రాకుండా చూసుకోవాలి. అట్లా ఉన్నప్పుడు క్లీన్ చేసేసుకుని సాంబ్రాణి వేసేసుకుని మీ మనసు ఆహ్లాదకరంగా ఉండాలి. ఆ ఇంట్లో చిరాగ్గా ఉంటుందా, నెగిటివ్ శక్తులు ఉన్నాయి. పోట్లాట జరుగుతుందా, ఏదో ఒకటి అనుకుంటూ ఉన్నారా, గొణుగుతూ ఉన్నారా, నెగిటివ్ శక్తులు ఉన్నాయి. అభినందనలు చెప్పకుండా విమర్శిస్తూ గొడవకి కాలు దువ్వుతున్నారా ఇంట్లో మిగతా వాళ్ళు, ఖచ్చితంగా నెగిటివ్ శక్తులు ఉన్నట్టు. ఊరికే డిప్రెషన్ లో తల ఇలా పట్టేసుకుని ఒకలాగా దిగులుగా ఇంట్లో ఇట్లా పెట్టేసుకుని ఒకలాగా ఉంటున్నారా, మూగ పద్ధతిలో ఉంటున్నారా, ఖచ్చితంగా నెగిటివ్ శక్తులు ఉన్నట్టు. దానికి ఏం చేయాలి? మీరు లాస్ట్ టైం వీడియోస్ నేను చెప్పాను, ఎవరు చెప్పులతో రాకూడదు, కాళ్ళు కడుక్కోకుండా రాకూడదు, ఇట్లాంటి ఎన్నో తెలియకుండా వచ్చేస్తుంటాయి లోపలికి. ఇల్లు ముందు మొత్తం శుద్ధి చేసి పగిలిపోయిన అద్దాలు, చిరిగిపోయిన బట్టలు, ఇవన్నీ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. అవన్నీ లేకుండా, గందరగోళం లేకుండా, చనిపోయిన ఫోటోలు ఇల్లంతా లేకుండా, జస్ట్ దక్షిణం సైడ్ ఒక ఏ ఫోర్ సైజ్ అంతా పెట్టేసి మిగతా అన్ని తీసేసి ఆ ఇంటంతా శుద్ధి చేసేసి సాంబ్రాణి పొడి వేయాలి. లేదు డబ్బుకి బాగా కష్టంగా ఉన్నప్పుడు నేను ఐదు పేర్లు చెప్పాను.
సాంబ్రాణి పొడి, గుగ్గిలము, ఎండు కొబ్బరి పొడి, పంచదార, ఆవు నెయ్యి. మండుతున్న బొగ్గుల్లో ఇది వేస్తూ హాల్లో ముందు కూర్చుని హాల్లో వేస్తూ అన్ని రూములు వేస్తూ మంగళవారం శుక్రవారం ఆ పని చేయాలి. సో కోటీశ్వర్లు అవటానికి నెక్స్ట్ ఏం చేయాలి అంటే, ఇదంతా శుద్ధి లేకపోతే వాళ్ళ మైండ్ కాన్సన్ట్రేషన్ కుదరదని నీవన్నీ చెప్పాను. మరి ఇల్లంతా అట్లా ఉంది, అందరూ పోట్లాడుకుంటున్నారు, కమ్యూనికేషన్ లేదు, చిరాగ్గా ఉంటున్నారు, ఊరికే కాలు దూవుతున్నారు, ఊరికే తిడుతున్నారు, లేకపోతే డిప్రెషన్ లో ఉంటున్నారు. ఇదంతా కారణం ఏంటి? ఆ ఇంట్లో కళాకాంతి లేకుండా, హ్యాపీనెస్ లేకుండా దీనంగా మంచాన పడుతూ ఇట్లా ఉంటూ ఉంటారు. ఇదంతా నెగిటివ్ కారణం అన్నమాట. ఒక శుభవార్త చెప్పడం ఉండదు, నవ్వుకోవటం ఉండదు, సరదాగా ప్రేమగా మాట్లాడుకోవటం ఉండదు. పిల్లలు పేరెంట్స్ అంతా కూడా ఒకలాగా డిప్రెషన్ లో ఎప్పుడు ఏదో ఒకటి గాసిప్స్ వింటూ గొడవలు పడుతూ ఉన్నారు అంటే నెగిటివ్ ఉందన్నారు. దానికి అలా క్లీన్ చేయాలి. ఆ పొడులు వేసి పొగంతా అట్లా చేసి, సో నైట్ క్రియేషన్ బుక్ రాసుకునేటప్పుడు మీ రేపటి భవిష్యత్తు గురించి ముందు మీరు ముచ్చట పడాలి. ఇట్లా ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని రేపు మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు? ఒక కంపెనీకి సీఈఓ అవ్వాలనుకుంటున్నారా? లేకపోతే మీరే ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా? ఆ కంపెనీ పేరుతో సహా ఎలా పెడితే బాగుంటుంది, ఆ ప్రొడక్ట్ ఏంటి, లేకపోతే ఒక సెల్ ఫోన్ షాపా, లేదా జ్యువెలరీ షాపా, నగల షాపా, లేకపోతే ఒక బైక్ షోరూమా, కార్ షోరూమా, ఒక హోటలా, ఒక కమర్షియల్ కాంప్లెక్సా, ఇలా రిస్క్ లేని తీసుకోవాలంటే నేను అన్నవాళ్ళు ఈజీ మనీ అంటే ఏంటి? వారి ఇంట్లో ఉన్నా సరే మనీ రావటానికి కారణం ఫిక్స్డ్ డిపాజిట్, ఆల్రెడీ మనీ, లేదా పొలం లీజుకి ఇవ్వటం, లేదా షాపులు లీజుకి ఇవ్వటం, ఇంకా అనేక రకాలుగా. అంటే రిస్క్ లేని ఏదైతే ఉందో వడ్డీ వ్యాపారం చేయకూడదు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం నేను చేస్తున్నా. అయితే బుక్ లో రాసుకునేటప్పుడు అలా క్యాండిల్ వెలిగించి మీరు రాసుకునేటప్పుడు కోరిక జాబ్ కోసమా అది పొందినట్టు రాసుకోవాలి. ఆ సర్టిఫికేట్లు, రెజ్యూమ్ అన్ని మీ దగ్గర ఉంచుకోవాలి. మీరు మాట్లాడే తీరుకు ఆ సమయానికి ఇంటర్వ్యూలో మీకు అంతులేని జ్ఞానాన్ని, తెలివిని అక్కడ ఎక్స్ప్రెస్ చేసి అవతల వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలాగా అంతటి జ్ఞానాన్ని నాకు ఇచ్చావు, thank you so much. నాకు ఆన్ the spot లో వాళ్ళు ప్యాకేజీతో సహా శాలరీతో సహా లెటర్ ఇచ్చారు, thank you so much, ఇది ఎంత బాగుంది అనేసి ఆ కోరిక రాసేసుకున్న తర్వాత పాజిటివ్ గా దానికి మీరేం చెప్తారు, ఆ ఫీలింగ్స్ ని యాడ్ చేయాలి. కుటుంబం అంతా ఇంటికి వచ్చి ఆ లెటర్ చూపించి అలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, లేకపోతే స్వీట్ తెచ్చి అందరికి పంచారు. హ్యాపీనెస్ సెలబ్రేషన్ చేసుకుంటున్న విధానాన్ని విజువలైజేషన్ చేయాలి. చేసుకుని లాస్ట్ లో I'm sorry, please forgive me, thank you, I love you అంటూ కనీసం ఒక ఇరవై ఒకసార్లు చెప్పి పడుకోవాలి. విజువలైజేషన్ చేస్తూ జాబ్ వచ్చేసినట్టు, ప్యాకేజీ అందుకుంటున్నట్టు, నెల నెల శాలరీ తీసుకుంటున్నట్టు, టెన్ పర్సెంట్ దానం చేస్తున్నట్టు చాలా హ్యాపీగా ఎక్కువ ప్యాకేజీ మీ తెలివితేటలకి ఆ అంత విశ్వశక్తి మీలోని ఆత్మ ద్వారా అటువంటి జ్ఞానాన్ని మీకు ఇచ్చి వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా చేసినందుకు, ఆ నెగిటివ్ అంతా పోయి జాబ్ వచ్చినందుకు, ఆ థ్రిల్లింగ్ ఫీలింగ్స్ అన్ని విజువలైజేషన్ లో నిద్ర పట్టేదాకా అట్లా ఊహించుకుంటూ నిద్రపోవాలి. నేను ఒక జాబ్ గురించి చెప్పాను.
అలాగే లైఫ్ పార్ట్నర్ గురించి కూడా రాసుకోవచ్చు. మీ కోరిక అంత అద్భుతంగా రాసుకోవచ్చు. రాసుకుని విజువలైజేషన్ చేసుకుని పడుకోవాలి. అయితే అప్పులు ఉన్నాయి, అప్పులు తీరిపోయినట్టు రాసుకుని thank you చెప్పి విజువలైజేషన్ చేసుకుని హోపోనోపోనో చెప్పి పడుకోవాలి. అట్లా ఇంకా ఏదైనా గొడవలు, ఇంట్లో సమస్యలు ఉంటాయి, లేకపోతే బయట ప్రైవేట్ లోన్స్ చాలా ఉంటాయి, హౌస్ లోను, గోల్డ్ లోను, ప్రతి దానికి కూడా పాజిటివ్ గా తీర్చేసుకున్నట్టు, ఆ గోల్డ్ తెచ్చుకున్నట్టు ఆ సంస్థ పేరు రాసి ఆ గోల్డ్ రిలీజ్ చేసి తెచ్చుకున్నాను, అన్ఎక్స్పెక్టెడ్ గా నాకు డబ్బు అందింది, thank you so much. అక్కడికి వెళ్ళి మీరు పే చేసి ఆ గోల్డ్ ఓపెన్ చేసి చూసుకున్నట్టు, వాళ్ళు ఇచ్చినట్టు, హ్యాపీగా ఇంటికి తీసుకొచ్చినట్టు అట్లా ప్లే చేయాలి. ప్లే చేసి thank you చెప్పి ఆ గోల్డ్ ని మనసులో తలుసుకుని, ఆ సంస్థను తలుసుకుని రిలీజ్ చేస్తున్నట్టుగా, కట్టేస్తున్నట్టుగా, తీసుకుంటున్నట్టుగా ఊహించుకుని I'm sorry, please forgive me, thank you, I love you. అలా మీరు రాసే అంతవరకు క్యాండిల్ వెలుగుతూ ఉండాలి. ఆ క్యాండిల్ రాయటం అయిపోయిన తర్వాతే thank you చెప్పి ఆ క్యాండిల్ ఆపేయాలి. సో ఏ కోరికైనా రాసుకోవచ్చు. మీరు రాసుకున్న దాన్ని రోజు రాయవసరం లేదు. ఈ రోజు రాశారు నైటు, రేపు ఓపెన్ చేసి చదువుకుని ఆ విజువలైజేషన్ చేసుకుని పడుకోవాలి. ఒక కోరిక ఒకసారి రాయాలి, రోజు రాయకూడదు. ఇది క్రియేషన్ బుక్, అఫర్మేషన్స్ రాసే బుక్ కాదు. అంటే మనం three six nine triple nine లేకపోతే ఫైవ్ ఇంటూ డబుల్ ఫైవ్ ఆ టెక్నికల్ రాసే బుక్ వేరు. ఇది ఓన్లీ కోరిక రాసుకునే బుక్. ఒకసారి కోరిక రాయాలి, రోజు ఓపెన్ చేసి చదివి విజువలైజేషన్ చేసుకుని ఆ రాసేటప్పుడు క్యాండిల్ వెలిగించాలి, తర్వాత విజువలైజేషన్ చేసుకుని తర్వాత I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసి ప్రేమతో. కోరిక అన్నప్పుడు ఏంటి, చిరునవ్వు రావాలి. మీరు నిద్రపోతున్నప్పుడు ఆ కోరిక జ్వలిస్తూ నెరవేరిపోయినట్టు కలలకంటూ పడుకోవాలి. ప్రేమ, ఆశ, కోరిక, ఇష్టం ఇవన్నీ ఏం చేస్తాయి? ఆ వ్యక్తిని ఆరోగ్యకరంగా ఉంచడమే కాకుండా ఆ కోరికలు త్వరగా మేనిఫెస్ట్ అయ్యేలా చేస్తాయి. ఏదైనా పొరపాట్లు చేస్తే మనం క్షమాపణ చెప్పాలి. మనీ పట్ల కూడా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమాపణ చెప్పాలి. ఇక నుంచి అలా మాట్లాడుకోండి. ఇక్కడ కొందరు వ్యక్తులకి మీరు దూరంగా ఉండాలి. నెగిటివ్ మాట్లాడే వ్యక్తులకి, విమర్శించే వ్యక్తులకి, గొడవ పడే వ్యక్తులకి, తప్పులు చేసే వ్యక్తులకి దూరంగా ఉండాలి. గొప్ప గొప్ప వాళ్ళతో సావాసం చేయాలి. ఎప్పుడు డబ్బు సంపదను చూడాలి, కళ్ళకు చూపించాలి. లేనితనాన్ని, పేదరికాన్ని, అప్పుల్ని, అనారోగ్యాన్ని చూపించకూడదు. దాన్ని చూపిస్తే అది ఆకర్షిస్తుంది. ఏది చూపిస్తే అది ఆకర్షిస్తుంది మన ఆత్మ. కాబట్టి మీ జీవితానికి మీరే ఒక డ్రైవర్ లాంటి వాళ్ళు, సరిగ్గా డ్రైవ్ చేయాలి మీరు. ఆ ఆ యొక్క జీవితానికి మీరు డైరెక్టర్ లాంటి వాడు, సరిగ్గా డైరెక్ట్ చేయాలి. ఒక డైరెక్టరే కాదు, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని మీరే, యాక్టర్తో సహా సరిగ్గా మీరు రాసుకుని సరిగ్గా డైరెక్ట్ చేసి సరిగ్గా నడపాలి. అప్పుడే ఈ లైఫ్ చాలా కోటీశ్వరులుగా ఉంటుంది. కోటీశ్వరులు అవ్వాలనే కాంక్ష ఇరవై నాలుగు గంటలు మైండ్ లో రన్ అవుతూ ఉండాలి. నిజంగా అయిన తర్వాత మీరు ఎలా ఉంటారు దాన్ని ప్లే చేస్తూ చాలా హ్యాపీగా గురువు ద్వారా నేర్చుకుని మీ జీవితాన్ని సరి చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.